రాఖీ పండగకి ఊరెళ్లి ఓ 2 రోజులు ఆలస్యంగా కాలేజీకి వచ్చిన విద్యార్థులకు కాలేజ్ యాజమాన్యం ఊహించని షాక్ ఇచ్చింది. 1000 రూపాయలు ఫైన్ కడితేనే కాలేజీ గేట్ లోపలికి, లేదంటే బయటే ఉండాలని హుకుం జారీ చేసింది. కరీంనగర్ జిల్లా మానుకొండూరు నియోజకవర్గం తిమ్మాపూర్ మండలం అలుగునూరులో ఉన్న ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ యాజమాన్యం చేసిన ఈ నిర్వాకంతో విద్యార్థులే కాదు వారి తల్లిదండ్రులు కూడా ఉదయం నుంచి కాలేజ్ బయటే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. రాఖీ పండుగకు వెళ్లి 2 రోజులు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులకు ఫైన్ కట్టాలంటూ కాలేజ్ యాజమాన్యం హుకుం జారీ చేయడంపై విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సుమారు 60 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున బలవంతంగా ఫైన్ వసూలు చేసింది కాలేజ్ యాజమాన్యం. ఫైన్ కట్టపోతే కాలేజ్ లోపలికి అనుమతి లేదంటూ హుకుం జారీ చేయడంతో చేసేదేం లేక ఒక్కో విద్యార్థి 1000 ఫైన్ కట్టి కాలేజ్ లోపలికి వెళ్లారు. అయితే కాలేజ్ యాజమాన్యం తీరుపై విద్యార్థులు వారి తల్లిదండ్రులు మండిపడుతున్నారు.
ఫెస్టివల్ ఉందండి. అయితే మంగళవారం వీళ్ళు తీసుకెళ్లే ముందు స్లిప్ మీద సంతకం పెట్టించుకున్నారు, పంపించారు. మంగళవారం రోజు తీసుకొద్దామనేసరికి మాకు లోకల్లో వర్షం కొట్టింది, రావడానికి వీలు కాలేదు. బుధవారం రోజు నిన్న 9:30కి నేను తీసుకొని వచ్చిన. ఇక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత వీళ్ళ అడ్మిన్ మాట్లాడతాడు కదా అంటే, నిన్న ఎందుకు తీసుకురాలేదు సార్, నిన్న ప్రాబ్లం వెదర్ ప్రాబ్లం ఉన్నది, అందుకొరకే బాబుని తీసుకురాలేకపోయినామని అంటే ఎవరికి లేదు మీకే ఉన్నది అని అంటే, ఇప్పుడు వర్షం ఇక్కడ కొట్టింది కాక ఇప్పుడు ఇంకో అన్ని జాగాలు ఒకటేసారి కొడుతుందా, కొట్టదు కదా అని చెప్పానన్నా కానీ మీ ఎమ్మెల్యే ఎవరు, మీ ముఖ్యమంత్రి ఎవరు, మీ ముఖ్యమంత్రి ఇచ్చిండా మీకు హాలిడే, మీ ఎమ్మెల్యే ఇచ్చిండా అని అంటే, మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మా అబ్బ చుట్టమా, మా తాత చుట్టమా, మా అయ్య చుట్టమా? వాడు మాకు ముఖ్యమంత్రి అయితే మీకు ముఖ్యమంత్రి కాదా? లేకుంటే ఇది ఎస్ఆర్ కాలేజీ తెలంగాణలో లేదా, లేకుంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నదా, పాకిస్తాన్లో ఉన్నదా? ఇది ఈ విధమైన మాటలు మాట్లాడుకుంటే ఈ విధమైన క్వశ్చన్స్.
ఇట్లే ఉన్నా. డబ్బులు మా డబ్బులు మాకు ఇయ్యు, మీకు నెలలో 2 నెలల ఫీజు స్టడీ చెప్పారు కదా, ఆ 2 నెలల ఫీజు పట్టుకొని మీద డబ్బులు ఇయ్యండి, టీసీ ఇయ్యండి, ఈ కాలేజీ కాకపోతే ఇంకో కాలేజీలో చేర్పించుకుంటాం. మీరు పిల్లల జీవితాలతో ఎందుకు ఆటలు ఆడుకుంటారు అంటే మేము టీసీ ఇవ్వం, మేము డబ్బులు ఇవ్వం, ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోరు మీరు. ఇగో ఇది వాళ్ళ రాజరికం. ఇవాళ కూడా అదే తంతు. ఇప్పుడు ఏమంటున్నాం మరి, పిల్లల భవిష్యత్తు ఏంది? పిల్లలు లోపలికి పర్మిషన్ ఇస్తారా లేదంటారు. మా డబ్బులు మాకు, మా టీసీ మాకు, పిల్లలకి ఇయ్యండి, మేము ఈ కాలేజీ కాకపోతే ఇంకో కాలేజీ చేర్పించుకుంటాం.